నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చాలా అద్భుతమైన విషయం చెప్పబోతున్నాను. డబ్బు ఎలా ఆకర్షించాలి, డబ్బును ఆకర్షించాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, పాజిటివ్గా చూడండి. ఎందుకంటే మీరు డబ్బును ఆకర్షించడం కోసం ఈ వీడియో చూస్తున్నారు, టైంపాస్ కోసం ఈ వీడియో చూడట్లేదు. కాబట్టి డబ్బును ఎలా ఆకర్షించాలని తెలుసుకునే ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి లాస్ట్ వరకు చూడండి. అయితే ఫ్రెండ్స్, చాలామందికి డబ్బు సంపాదించాలి అని, అలాగే మంచి కారు కొనుక్కోవాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, పిల్లలకు మంచి చదువులు చదివించాలని చాలామందికి ఉంటుంది. ఎంత కష్టమైనా పర్వాలేదు డబ్బు సంపాదించాలని ఉంటుంది. కష్టంతో డబ్బు కాదు my dear friends, డబ్బును ఆకర్షించడం ద్వారా విశ్వంకి మన యొక్క శక్తిని తెలియజేయడం ద్వారా, నా డబ్బు అని శక్తిని మనం విశ్వానికి ప్రసరించడం ద్వారా కూడా మనం డబ్బు సంపాదించవచ్చండి. ఓకే, మనం చేస్తున్న పనిలో మన డబ్బును ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆ డబ్బును ఆకర్షించాలంటే మనం ఎలా ఆకర్షించాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, విశ్వానికి మనం ఎలా మన సందేశాన్ని ఇవ్వాలి, పాజిటివ్గా మన సంకల్పాన్ని విశ్వానికి ఎలా ఇవ్వాలి అనే దాని గురించి ఈ వీడియోలో షేర్ షేర్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఫస్ట్ వన్ ఏంటంటే మనం డబ్బును ఆకర్షించాలంటే మనం సరిగ్గా ఆలోచించాలండి. డబ్బు గురించి మంచిగా ఆలోచించాలి. పొరపాటుగా కూడా డబ్బు అంటే పాపమని, డబ్బున్న వాళ్ళని ద్రోహులని, డబ్బు చెడ్డదని అలా భావించొద్దండి. ఓకే, మనం దాన్ని ఆకర్షించలేము. డబ్బు గురించి ఎప్పుడు కూడా పాజిటివ్గా మాత్రమే థింక్ చేయాలి. అప్పుడే మనం డబ్బును ఆకర్షించగలము. అందుకోసం డబ్బు గురించి చెడుగా మాత్రం మాట్లాడకండి. మీరు డబ్బును ఆకర్షించాలంటే డబ్బు గురించి మంచిగా మాట్లాడండి. మీరు డబ్బును మంచి సాధనంగా, మంచి పనులు చేసేందుకు ఉపయోగించగల శక్తిగా చూడండి. డబ్బును ప్రేమించండి, గౌరవించండి, అది మీ దగ్గరికి వస్తుంది. My dear friends, ఆలోచన మారితేనే జీవితం మారుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆలోచన మారితేనే జీవితం మారుతుంది my dear friends. అలాగే డబ్బు రావాలంటే, మీరు డబ్బును ఆకర్షించాలి అంటే, డబ్బు మీ దగ్గర రావాలంటే ప్రతిరోజు ఉదయం అద్దం ముందు ఈ మాటలు చెప్పండి. ప్రతిరోజు ఉదయం మీరు లేవగానే ఒకవేళ మీరు డబ్బుకు లేమి ఉంటే ఖచ్చితంగా ఇవి ఫాలో అవ్వండి. నేను డబ్బును ఆకర్షిస్తున్నాను, నేను డబ్బును ఆకర్షిస్తున్నాను, డబ్బు నా వైపు శీఘ్రంగా వస్తుంది, డబ్బు నా వైపుగా శీఘ్రంగా వస్తుంది, నాకు డబ్బు సంపాదించడానికి కావాల్సిన తెలివి, శక్తి ఉన్నాయి, అందుకే విశ్వానికి కృతజ్ఞతలు. ఈ మాటలు మీ మైండ్ ప్రోగ్రామ్ చేయండి. ఈ మాటల ద్వారా మీ మైండ్ని ప్రోగ్రామ్ చేయండి. ఖచ్చితంగా మీ మాగి మైండ్ ప్రోగ్రామ్ అయ్యి వాటిని అట్రాక్ట్ చేయడానికి విశ్వంతో అనుసంధానం అవుతుంది. ఓకే, అలాగే my dear friends, మీరు పాజిటివ్గా థింక్ చేయడానికి, పాజిటివ్గా ఉండడానికి, డబ్బు పట్ల పాజిటివ్గా మాట్లాడడానికి మీ యొక్క నైపుణ్యాలు పెంచుకోండి, మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. డబ్బు సంపాదించాలంటే మార్కెట్లో డిమాండ్ ఉంది, కానీ మీ స్కిల్స్ ఉన్న వాళ్ళకే డిమాండ్ ఉందండి. డబ్బు సంపాదించాలంటే స్కిల్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే మార్కెట్లో డిమాండ్ ఉంది. మీరు ఏదైతే స్కిల్స్ నేర్చుకున్నారో ఆ స్కిల్స్, డిమాండ్ ఉన్న స్కిల్స్ మీరు నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీకు సాలరీ పెరుగుతుంది, మీకు డబ్బులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే మీరు అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఏదైనా ఆన్లైన్ కోర్స్ తీసుకోండి, freelancing, digital marketing, coding, design ఇవన్నీ చేయండి. డబ్బు వచ్చే మార్గాలు ఇవే my dear friends. Okay, గుర్తుపెట్టుకోండి my dear friends, skill ఉన్న వాటికి డబ్బు వెతుక్కుంటూ వస్తుందట. స్కిల్ స్కిల్స్ ఏదైతే నేర్చుకున్నదో, ఏదైతే నైపుణ్యత ఉందో అతని దగ్గరికి డబ్బు వెతుక్కుంటూ వస్తుందంట. మీరు చూడొచ్చు, మీరు మార్కెట్లో చూడండి. ఓకే, కొన్ని ఉదాహరణలు నేను చెప్పిన వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు తెలుసు డబ్బు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటుంది, ఎవరి దగ్గర స్కిల్ ఉంది, ఎవరి దగ్గర పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు. ఎందుకు? వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సాలరీ ఉంటుంది. మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, టూ ల్యాక్స్ ఉంది salary per lakhs per month two lakhs three lakhs ఉంటుంది. చాలా మందికి ఉంటుంది, చాలా మందికి సాలరీ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉన్నాయి కాబట్టి డబ్బు వాళ్ళ దగ్గర వెతుక్కుంటూ పోతుంది. మన దగ్గర కూడా డబ్బు వెతుక్కుంటూ రావాలంటే మనం ఏదైనా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి, మార్కెట్లో డిమాండ్ ఉన్న స్కిల్స్ నేర్చుకోవాలి. అలాగే my dear friends, టైంని డబ్బుగా మార్చండి. మీ దగ్గర ఉన్న టైంని మీ డబ్బుగా మార్చండి. టైం విలువ తెలుసుకోండి my dear friends. చైనాలో ఒక సామెత ఉంది, అది మీకు తెలుసా అనుకుంటున్నాను. చైనాలో ఆ సామెత ఏంటంటే, మీ దగ్గర ఉన్న డబ్బును తీసుకుపోయి బావిలో పడేసినా మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ మీ యొక్క సమయాన్ని వృధా చేస్తే తిరిగి సంపాదించుకోలేరని ఆ యొక్క సామెత కొటేషన్ my dear friends. అందుకోసం టైంని మీరు డబ్బుగా మార్చండి. డబ్బు మీ దగ్గర రావాలంటే మీ యొక్క టైంని సరిగ్గా వినియోగించుకోండి. ప్రతిరోజు మీరు ఎంత సమయాన్ని వృధా చేస్తున్నారో పరిశీలించండి. ఆ సమయాన్ని డబ్బు తెచ్చే పనుల్లో పెట్టండి. అప్పుడు మీరు డబ్బును ఆకర్షించగలుగుతారు. అలాగే my dear friends, డబ్బుతో మంచి సంబంధం పెంచుకోండి. మీకు డబ్బు వచ్చినప్పుడు భయంతో చూడకండి. డబ్బుతో మంచి సంబంధం పెంచుకోండి. మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు భయంతో చూడకండి, ప్రేమతో చూడండి. దానిని వృధా చేయకండి, చాలా తెలివిగా వాడండి. అప్పు చేయకండి, పెట్టుబడి మంచిది my dear friends. మీరు డబ్బుని అప్పు అప్పు చేయొద్దు. అప్పు కాకుండా పెట్టుబడి పెట్టడం వల్ల మీరు డబ్బు ధనవంతులు అవుతారు my dear friends. డబ్బును ఆకర్షించగలుగుతారు. అలాగే my dear friends, ధనవంతులు ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచించండి. ధనవంతులంతా ఏ విధంగా ఆలోచిస్తారో అలా ఆలోచించినప్పుడు డబ్బు మీ దగ్గరికి వస్తుంది my dear friends. డబ్బు ఎలా సంపాదించాలో కాకుండా ఎలా మల్టిపుల్ చేయాలో ఆలోచించండి. డబ్బుని ఎలా సంపాదించాలో కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బుని ఎలా మల్టిపుల్ చేయాలో ఆలోచించండి. అప్పుడు మీరు డబ్బును ఆకర్షించగలుగుతారు. My dear friends, poor people spend money. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, poor people spend money, rich people invest money. My dear friends, పేదవాళ్ళు ఎప్పుడు కూడా డబ్బును ఖర్చు పెడతారంట, కానీ రిచ్ పీపుల్ ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేస్తారంట. మీరు కూడా రిచ్ పీపుల్లో ఆలోచించండి. మీ దగ్గర ఉన్న డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎక్కడెక్కడ చేయాలో నేర్చుకోండి. ఇప్పుడు చెప్పాను కదా, స్కిల్స్ నేర్చుకోవడం అనేది అక్కడే మీకు తెలిసిపోతుంది. ఓకే, అలాగే my dear friends, డబ్బును ఆకర్షించాలంటే మీరు ఆత్మవిశ్వాసంతో జీవించాలి my dear friends. మీకు డబ్బు రావాలి అంటే, మీరు అనుకున్న అనుకున్నంత డబ్బు మీ దగ్గర రావాలంటే ఫస్ట్ మీ మీద మీరు నమ్మకం ఉండాలి. మీ ఆ నమ్మకాన్ని మీరు పెంచుకోవాలి. మీరు విలువైన వారు, మీరు డబ్బును సంపాదించగలుగుతారు అనే నమ్మకం మీలో ఉండాలి my dear friends. ఖచ్చితంగా అప్పుడు ఉన్నప్పుడే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మీద మీకే విశ్వాసం లేకపోతే మీకు డబ్బు వస్తుందో రాదని మీరే నెగిటివ్ థింక్ చేస్తే మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది? నీ దగ్గర నువ్వు కష్టాలలో ఉండొచ్చు, అయినా కూడా పాజిటివ్గా కోరుకోండి. ఇవన్నీ విషయాలు మీకు తెలియక ముందు ఓకే కోరుకున్నారు, ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా అలాగే ఉంటానంటే ఎట్లా? మనం మారాలి కదా my dear friends. మన జీవితం మారాలంటే మనం మారాలి. స్కిల్స్ ప్రతిదీ నేర్చుకోవడానికి, నైపుణ్యత నేర్చుకోవాలంటే మనం మారాలి, ఆత్మవిశ్వాసం జీవించాలి. ఎస్, నా మీద నాకు నమ్మకం ఉంది, నా నేను డబ్బు సంపాదించగలుగుతాను, నా దగ్గర డబ్బు వస్తుంది, సంపదను నేను సృష్టించగలుగుతాను అనే పాజిటివ్ మాటలు మాట్లాడుకోవాలి my dear friends. డబ్బు అనేది ఒక శక్తి, అది ఎప్పుడు గెలిచే మనసుని, లక్ష్యాన్ని, క్రమాన్ని, కృషిని కోరుతుంది my dear friends. డబ్బు అనేది ఒక శక్తి అండి. అది ఎవరిని కోరుకుంటుందంటే ఎవరైతే విజయం సాధిస్తారో, ఎవరైతే మంచి మనస్సును కలిగి ఉంటారో, పాజిటివ్ ఎవరైతే థింక్ చేస్తారో వాళ్ళ యొక్క స్నేహాన్ని, వాళ్ళ యొక్క కృషిని కోరుకుంటుందట my dear friends. అంటే మీరు మీ లక్ష్యాన్ని చేరాలంటే ఖచ్చితంగా ఆలోచన, చర్య, అఫర్మేషన్, ఆత్మవిశ్వాసం ఇవి నాలుగు కనుక మీ దగ్గర ఉంటే డబ్బు మీ వైపు పరిగెట్టుకుంటూ వస్తుంది my friends. Okay, ఈ నాలుగు కనుక మీ దగ్గర ఉంటే, అంటే ఆ నాలుగు ఏంటంటే ఆలోచన, చర్య, అఫర్మేషన్, ఆత్మవిశ్వాసం. అప్పు ఇవి నాలుగు కనుక మీలో ఉంటే డబ్బు మీ వైపు వస్తుంది my friends. మీరు కూడా డబ్బును ఆకర్షిస్తారు. ఆకర్షించే శక్తి మీలో కూడా ఉంది. విశ్వం ఏమీ తారతమ్యాలు చూపించదు. పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళని డబ్బు ఖచ్చితంగా ఆకర్షిస్తుంది my friends. మీ కలలను నిజం చేసుకోండి. నిజం చేసుకునేలా పాజిటివ్గా థింక్ చేస్తూ మీ యొక్క కోరికలను నిజం చేసుకుంటారని, పాజిటివ్గా థింక్ చేస్తారని, డబ్బును ఆకర్షించే శక్తిని డెవలప్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.